హే గాయ్స్, ఇప్పుడైతే మనం ఘట్కేసర్లో అయితే ఎంటర్ అయిపోయాం. ఇదేనండి బస్ స్టాండ్. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికెళ్తే చర్చి కూడా ఉంటుంది. దాని పక్కనే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే ఉంటుంది మనకి. ఇక్కడ అన్ని విధాలుగా మనకి ఫుడ్ అన్ని చాలా తక్కువ రేట్లో క్వాలిటీతో లభిస్తాయి. ఇంకెందుకంటే ఆలస్యం, పదండి వెళ్ళి తినేద్దాం, చూసేద్దాం ఫుడ్ని.
హలో గైస్, ఇక్కడ ఘట్కేసర్లో మేమైతే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఎక్కడంటే బస్ స్టాండ్ పక్కన మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఆపోజిట్లో యూనియన్ పక్కన ఉంటుంది టర్నింగ్ పాయింట్ హోటల్ అని. ఇక్కడైతే స్పెషల్స్ అయితే చాలా ఉన్నాయి. బిర్యానీ, దమ్ బిర్యానీ చాలా వెరైటీలు ఉన్నాయి. మేమైతే ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఒకటి చెప్పుకున్నాం. ఇక్కడ ఎలా ఉంటుంది హోటల్లో టేస్ట్ చేద్దామని. ఇక నేను మా ఫ్రెండ్ అయితే వచ్చాము. హోటల్లో చాలా వెరైటీలు ఉన్నాయి. యా, ప్రజెంట్ అయితే టేస్ట్ చేద్దాం బిర్యానీ. చూద్దాం, చాలా వెరైటీలు తినే ఉంటాం. కాకపోతే ఈ హోటల్లో స్పెషల్ ఏంటంటే బిర్యానీ స్పెషల్. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ అను తక్కువ రేటుకి ఇస్తారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే బయట ఉంటారు కదా, వాళ్ళకు కూడా మన బ్రదర్ అనేది హెల్ప్ చేస్తూ ఉంటాడు. అందుకని ఒకసారి చూపించాలి కదా ఎలాంటి వాళ్ళని కూడా మీకు. యా, చూద్దాం టేస్ట్. టేస్ట్ అయితే చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ మనకి ఎక్కువ స్పెషల్ వచ్చేసి చికెన్ మటన్ కూడా ఉంటుంది. యా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తిను నువ్వు కూడా టేస్ట్ చేయి. మనోడు కూడా టేస్ట్ చేసి చెప్తాడు ఇక్కడ ఈ హోటల్లో ఎలా ఉంటుందో. ఎలా ఉంది?
సూపర్ బాగుంది, మంచిగా ఉంది టేస్ట్.
అయ్యా, నార్మల్గా ఏం కాదు, సరిపడా ఉంది మనకి. ఇక్కడ కారం కానీ అన్నీ సరిపడా ఇచ్చారు. హోటల్లో కూడా చాలామంది అయితే ఇక్కడ ఫేమస్. ఈ ఘట్కేసర్లో మనకి హోటల్లో ఫుడ్ అనేది చాలా ఫేమస్. బ్రదర్ మనకి సర్వ్ చేశాడు. కట్ట కూడా ఇస్తారు మనకి. సార్ టేస్ట్ చేయాలి కూడా, అది కూడా వేసుకుందాం. అన్నీ టేస్ట్ చేయాలి మనం హోటల్లో, ఎందుకంటే ప్రేమపూర్వకంగా మనల్ని ఆహ్వానించారు. ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో మన నుంచి కొంతమంది తెలుసుకోవాలి కదా ప్రతిదీ ఎలా ఉంటుందో.
యా, గడ్డ కూడా బాగుంది. పీస్ అయితే చాలా మెత్తగా ఉడికింది, తినడానికి కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని ఏంటంటే గట్టిగా ఉంటాయి కొన్ని హోటల్లో. మెయిన్ మనకు కావాల్సింది క్వాలిటీ. ఫుడ్ క్వాలిటీ ఉంటే కస్టమర్ కూడా హ్యాపీ అవుతాడు. యా, అభి టేస్ట్ అచ్చా. అభి ఓనర్, హోటల్గా ఓనర్. యా బ్రదరే, నేను ఫస్ట్ చెప్పా కదా హోటల్ బ్రదరే. ఇలా నేనేంటంటే వీళ్ళకి ఇక్కడ హోటల్లో కావాల్సింది క్వాలిటీ. క్వాలిటీ అనేది బాగా మెయింటైన్ చేస్తాడు ఇప్పుడు.
టేస్ట్
యా, టేస్ట్ అయితే అచ్చా. టేస్ట్ చూసుకుంటే పీస్ అనేది ఏంటంటే రైస్ అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీతో పాటు కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్తోనే చేస్తున్నారు మనకి. బయట కూడా బ్రో ఎవరైనా మనీ లేకపోయినా కానీ కొంచెం ఫుడ్ అనేది వాళ్ళకి ఇస్తానని చెప్పాడు. Thank you bro. అందరూ హెల్ప్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఒకరితో అయితే అవ్వదు కదా, కొంతమంది హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత.
అదే
ఫుడ్ అయితే చాలా క్వాలిటీ. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే హైదరాబాద్లో ఘట్కేసరి దగ్గర మనకి బస్ స్టాండ్ కొంచెం ఎదరొస్తే Ambedkar statue ఆపోజిట్లో వచ్చే union bank పక్కన అయితే హోటల్ ఉంటుంది, turning Point hotel.
turning point hotel, turning point hotel, turning point.
మీకు క్వాలిటీ అయితే ఇంక చూసుకోవసర్లా. అది ఓకే. యా, పెరుగు కూడా వేసుకుందాం, దీన్ని కూడా టేస్ట్ చేయాలి కదా సార్ ఎలా ఉందో. అదే గుడ్ గుడ్.